హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మీ చుట్టూ ఆత్మలు ఉన్నాయా లేవా అని ఎలా తెలుసుకోవాలి, అలాగే ఆత్మలు ఎలాంటి వారిని ఆవహిస్తాయో కూడా తెలుసుకుందాం. వీటితో పాటు మీరు భయపడను అంటే ఇంకా చాలా విషయాలు డిస్కస్ చేయబోతున్నాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నించండి. అలాగే కొంచెం సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఆత్మలు అనేవి లేవు అనేవారైతే ఒంటరిగా ఇంట్లో ఉన్నప్పుడు ఎవరో మిమ్మల్ని చూస్తున్నట్టు గమనిస్తున్నట్టు మీకు ఎందుకు అనిపిస్తుంది? మీకు కావలసిన వారు మీ కళ్ళ ముందే చనిపోతే ఒంటరిగా ఉండడానికి ఎందుకు భయపడుతున్నారు? Because ఆత్మ అనే ఒక ఎనర్జీ ఉంటుందని మీకు కూడా తెలుసు కాబట్టి. సోషల్ మీడియాలో కెమెరాకి చిక్కిన కొన్ని సంఘటనలు కానీ చిత్రాలు కానీ చూడటానికి భయాన్ని కలిగిస్తాయి. అది నిజమో కాదో అని పక్కన పెడితే అలా జరగటానికి కూడా ఆస్కారం ఉంది. నేను మా బృందం ఎప్పటికప్పుడు వీటిపై రీసెర్చ్ చేస్తూనే ఉంటాం. కాబట్టి నా మాటలు జాగ్రత్తగా వినండి. గరుడ పురాణం, విష్ణు పురాణం లాంటివి ఎన్ని చూసుకున్నా కోరికలు తీరకుండా చనిపోయిన వారి ఆత్మలు ఎలాగోలా శరీరానికి న్యాయం చేసే ఇంకో శరీరానికి వెళ్ళాలని అనుకుంటాయి. ఒక రోజుకు ఎందరో అకారణంగా చనిపోవడం జరుగుతుంది. కాబట్టి మన చుట్టూ ఆత్మలు ఉన్నాయంటే కొంచెం ఆలోచించాలి కదా. ఇప్పుడు కాశీలో దేవాలయానికి కొద్ది దూరంలో ఉన్న ఒక అఘోర ఏం చెప్పాడో చూద్దాం. ఆత్మలు మీ చుట్టూ ఉన్నాయంటే మీ చుట్టుపక్కల ఉన్న కుక్కలు అదే పనిగా మిమ్మల్ని చూస్తుంటాయి. ఎప్పుడు రాని ఒకటో రెండో కాకులు మీ పరిసరాల దగ్గర వాలి అరవడం జరుగుతుంది. దీనికి కారణం కూడా లేకపోలేదు. గరుడ పురాణంలో మనం రెండు కళ్ళతో చూడలేని ఆత్మలను కాకులు ఒంటి కన్నుతో చూడగలవని స్పష్టంగా రాయడం జరిగింది. గాలి బాగా వీస్తున్న శ్వాస అందకపోవడంతో కాస్త ఇబ్బంది కలిగి పొడి దగ్గు రావడం జరుగుతుందట. అప్పుడప్పుడు ఛాతీ బరువెక్కి తరచూ నీళ్లు తాగుతుంటారు. ఇలా జరుగుతుందంటే ఏదో ఒక ఆత్మ మీలో ప్రవేశించడానికి ప్రయత్నిస్తుందని అర్థం చేసుకోవాలి. ఇందులో ఏదైనా సంఘటన మీకు జరుగుతుంటే కామెంట్ చేయండి. ఇక ఆత్మలు ఎలాంటి వారిని ఆవహిస్తాయో తెలుసుకుందాం. బేసిక్గా మన అమ్మమ్మ తాతయ్యలు కొన్ని చెయ్యొద్దు అని చెప్తే ఖచ్చితంగా చాలామంది వాటినే చేస్తుంటారు. వాటి వల్ల ఇలాంటి అనర్థాలు జరుగుతుంటాయి. గట్టిగా ఒప్పుకోవాల్సిన పాయింట్ ఏంటంటే దయ్యాలు ఆత్మలు లేవంటే ఇన్ని దర్గాలు మసీదులు బాబాలు ఎందుకు ఫేమస్ అవుతాయి చెప్పండి? ఈ విషయం కొట్టిపారేసే కొందరికి ఇలాంటి సమస్య ఎదురైతే నేరుగా దర్గాకో మసీదుకో బాబాల దగ్గరికో వెళ్తారు. ఓకే, ఆత్మలు ఎవరి ఆరా అయితే బలహీనంగా ఉంటుందో వారిని ఆవహించడం జరుగుతుంది. ఆరా ఎందుకు బలహీనంగా అవుతుందంటే భయమే దానికి ముఖ్య కారణం. మీరు గమనించినట్లయితే చీకటి పడగానే కొందరు ఎటూ వెళ్ళలేరు. ఎటు వెళ్ళాలన్నా ఒక తోడు కంపల్సరీ కావాల్సిందే. రాత్రిళ్ళు ప్రతి చిన్నదాన్ని చూసి భయపడే వాళ్ళు మీ చుట్టుపక్కల చాలామంది ఉంటారు, అవునా కాదా?
అలాంటి వారినే ఆత్మలు ఆవహించడం జరుగుతుంది. ఇక్కడ వారిలో ప్రవేశించిన ఆత్మ బలహీనంగా ఉన్న వారి ఆరాను డామినేట్ చేసి ఆ శరీరం యొక్క జ్ఞానేంద్రియాలను తన ఆధీనంలోకి తీసుకుంటుంది. కాబట్టే వారు ఎప్పుడు ప్రవర్తించిన విధంగా ఆత్మ ప్రవేశించాక ప్రవర్తించడం జరుగుతుంది. బంధించిన ఒక పక్షి విడుదలయ్యాక ఎలా స్వేచ్ఛగా ప్రవర్తిస్తుందో అలాగే ఒక శరీరంలోకి వెళ్ళిన ఆత్మ కూడా ఆతృతతో పైశాచికంగా ప్రవర్తిస్తుంది. ఇలాంటి జరగద్దు అంటే నువ్వు ధైర్యంగా ఉండడమే నువ్వు చేయవలసిన ముఖ్య పని. అఘోరాలు చనిపోయిన వారి దేహాన్ని నిజంగా తింటారా అంటే నిజంగానే తింటారంట. కానీ ప్రతిరోజు కాదంట బాబు. వారానికి ఒక్కరోజు మాత్రం ఖచ్చితంగా తింటారని చెబుతున్నారు. శవాల బూడిదను విభూదిగా రాసుకోవడం, కపాలాలను మెడలో వేసుకోవడం, సమాధులపై నిద్రించడం, ఎలాంటి కోరిక లేకుండా జీవించడం లాంటివి అన్నీ ఆ పరమేశ్వరునిలో ఐక్యం చేస్తాయని బలంగా నమ్ముతారు. కోరికలకు అతీతంగా బ్రతకడం, బ్రతకడం అంటే ఒక నాటకమని నమ్మడం అనేవి ఆ పరమేశ్వరుని దర్శనం కలిగిస్తాయని బలంగా విశ్వసిస్తారు. ఈ సమాచారం మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి బాబు.